మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని డిప్యూటీ లేబర్ ఆఫీసర్ నీరజ అన్నారు. గురువారం సదాశివపేటలో భారతీయ ఖేత్ మజ్దూర్ యూనియన్ సంఘం ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమం నిర్వహించారు.
ఇప్పుడు ఫస్ట్ వాళ్ళు పెరిగి పెద్దగా అవ్వాలి అంటే వాళ్ళు ఫస్ట్ చదువుకోవాలి. చదువుకుంటూనే ఏ ప్రాంతంలో అయినా ఎక్కడైనా పోయి వాళ్ళు బతకగలిగే శక్తి వాళ్ళకి వస్తుంది.
ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా డిప్యూటీ లేబర్ ఆఫీసర్ హాజరై మాట్లాడరు.
మంచికి ఏది అర్థం కాలేనప్పుడు నువ్వు ఎంత తెలివితేటలు ఉన్నా కూడా వేస్ట్ అది.
ఒకప్పుడు మహిళలు వంటింటికే పరిమితమై ఉండేవారని, సమాజంలో చిన్నచూపు చూస్తూ ఓటు హక్కు కూడా ఉండేది కాదని, అలాంటి తరుణంలో అంతర్జాతీయ స్థాయిలో మహిళలు అన్ని రంగాలు వివక్షకు గురవుతున్నారు అని భావించి మన సత్తా ఏందో చూపించాలని మహిళలంతా ఏకమై తమ హక్కుల కోసం పెద్ద ఎత్తున పోరాటం జరిపారు.
కాబట్టి వాళ్ళకి చదువు ఇంపార్టెంట్. ఫస్ట్ ఆడపిల్లలు మీరు ఏం చదువుకుంటారు అనేది వాళ్ళని ఎప్పుడు కూడా క్రిటిసైజ్ చేయకూడదు. ఇప్పుడున్న మన రాష్ట్రంలో కానీ కేంద్రం నుంచి కానీ ఎంతోమంది రాష్ట్రపతి ఉన్నారు, ప్రతిభా పాటిల్ ఉన్నారు. ఇప్పుడున్న మీనా కుమారి వాళ్ళంతా రాజ్యసభ సభ్యులు.
వారి పోరాట ఫలితంగానే ఈరోజు మహిళలందరూ జాతీయ స్థాయిలో, రాష్ట్రస్థాయిలో, ప్రపంచ స్థాయిలో అన్ని రంగాల్లో పురుషులకు పోటీగా గీటుగా పనిచేస్తున్నారు.
ఆమె పేరు ఏంటి సార్? ముర్ము ఆమె ఉన్నారు. ఎంతో పెద్ద పెద్ద పదవులు వాళ్ళకి ఎందుకు వచ్చినాయి? వాళ్ళు మంచిగా చదువుకున్నారు కాబట్టి, లోకజ్ఞానం వాళ్ళకి తెలిసి ఉంది కాబట్టి ఆ స్థితికి వచ్చారు వాళ్ళు.
మహిళలు రాబోవు కాలంలో మరింత చైతన్యవంతమై మహిళా రిజర్వేషన్లు సాధించాలన్నారు.
కాబట్టి మనం పిల్లల్ని ఎప్పటికైనా చిన్నప్పటి నుంచే ధైర్య సాహసాలతో పెంచాలి.
ఈ కార్యక్రమంలో సిపిఐ పట్టణ కార్యదర్శి వినోద, శ్రామిక మహిళ కార్యదర్శి అనసూయ యాదవ్, బికేఎంయు మహిళా విభాగం అధ్యక్షురాలు బుజ్జమ్మ, రజిని, పూలమ్మ, యాదమ్మ, తస్లీం, బిపాషా రహిమని, శంకరమ్మ, సత్యమ్మ, విజయలక్ష్మి, పుష్ప తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి జరిగే అన్యాయాలను ఎదుర్కొనే శక్తిని కూడా మనమే ఇవ్వాలి పేరెంట్స్గా వాళ్ళకి. అప్పుడు కానీ వాళ్ళ లైఫ్ సెటిల్ అవుతుంది. ఇప్పుడు మన సంగారెడ్డి కలెక్టర్ గారు కూడా మహిళలు. ఎంతోమంది కలెక్టర్ పొజిషన్లో ఉన్నారు, ఎంతోమంది మినిస్టర్ పొజిషన్లో ఉన్నారు. వాళ్ళని అందరినీ మనం ఆదర్శంగా తీసుకొని వాళ్ళ బాటలో నడిచి పిల్లలకి చదివించుకుని, మీకు కూడా ఇంత వయసు వచ్చింది ఏం చదువుకుంటామని అనుకోకూడదు. ఆ రాస్తే ఆ ఈజీగా వస్తుంది. ఆ అనే అక్షరాన్ని మీరు రాస్తే ఆ ఈజీగా వస్తుంది, తర్వాత ఈ వస్తుంది, ఏ వస్తుంది. అట్లా అక్షరాలు నేర్చుకుంటూ మీ పేరు మీరు రాసుకోగలిగితే, చెప్పింది అర్థం చేసుకోగలిగితే మీరు కూడా ఇవాళ రోజున గెలిచినట్టే, అంతేనా?
గెలిచినట్టే కానీ మేడం, హాస్టల్లో ఉన్న ఆడపిల్లలు కూడా రక్షణ లేకుండా ఉంది కదా.
అది మనము అట్లా కాదమ్మా అది.